News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి మరియు కోర్స్ డైరెక్టర్ కృష్ణయ్య, సిడిపిఓ భారతి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలకు నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సు శిక్షణ కార్యక్రమం జరుగుతుందని ఎంఈఓ మరియు సిడిపిఓ తెలియజేశారు. జ్ఞానజ్యోతి ఆరో రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు శిక్షణ కార్యక్రమానికి సిఐడిఎస్ సూపర్వైజర్ భారతి అధ్యక్షతన అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణను ఇవ్వడానికి resource person Yellappa, Ravikumar, Hanumanthu, C I D S Madhumalini, Sunalini తదితరులు శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ కార్యక్రమంలో నార్పల మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు అందరూ శిక్షణలో పాల్గొన్నారు.
ఎత్తుగడతో ప్రారంభించాలి. ఎత్తుగడ అంటే ఏంటి మేడం? ఒక వేరే ఒక మనం జనరల్ గా మన దైనందిన కార్యక్రమాల్లో ఏం జరుగుతుంటుంది? సినిమా అంటే పిల్లలు ఆకర్షితులు ఎక్కువ అవుతారు. సో బాహుబలి సినిమా రిలీజ్ అయింది అనుకోండి రేపు, అప్పుడు ఏమైతుంది? ఆ విద్యార్థి మనవడు ఒక అవ్వ ఉంటుంది ఒక ఇంట్లోనూ, అప్పుడు ఏం చేస్తుంది? ఎగ్జాంపుల్ కి ఆ నేను అవ్వ నేను రేపు సినిమాకు వెళ్ళాలనుకుంటున్నానంటే అప్పుడు అవ్వ ఏమంటుంది మేడం అంటే, ఏంటిరా ఎప్పుడు సినిమాలకు చూస్తూ ఉంటావు, చదువులే పాడులే అని నువ్వు ఈ విధంగా అయితే ఎలా బాగుపడతావు అని అవ్వ చెబితే గిన ఆ మనవడు ఏమంటాడంటే, లేదవ్వా నువ్వు చూస్తావా, నువ్వు సినిమా చూస్తావా థియేటర్కి వచ్చి అంటే, ఏంటిరా నేను ప్రభాసును చూడకూడదా, ఏమి ప్రభాసును నేను చూడకూడదారా, నేను కూడా వస్తారా అంటాడు. అంటే ఇక్కడ ఏమైందంటే ఈ రోజు మనం ఒక అవ్వ, ఒక మనవడు, ఒక సింహము ఎలుక కథ మనం ఈరోజు చెప్పుకోబోతున్నామని ఆ పాత్రల గురించి మనం పరిచయం చేస్తే గిన విద్యార్థులంతా కూడా మన వైపు ఆకర్షితులు అవుతారని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్పినా మేడం, ఆ హావభావాలు. హావభావాలంటే మేడం ముఖ కవలికలు మారుతూ ఉండాలి. ఏదో ఒక కథ చెప్పినప్పుడు కానీ, ఒక వర్ణమాల పరిచయం చేసినప్పుడు కానీ, ఒక అంకెలు పరిచయం చేసినప్పుడు కానీ, లేకుంటే ఒక ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ను పరిచయం చేసినప్పుడు కానీ ఒకే విధంగా కాకోకుండా ఏమైతుందంటే ముఖ కవలికలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక టీచర్ వ్యక్తి ఏ విధంగా ఉండాలని చెప్పి నేను ఒక కళాకారుడుగా ఉండాలా. ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నా మీకు అందరికీ మేడం, ఒకవేళ ఇక్కడ కుర్చీలో కూర్చొని ఆ ఒకేసారి చెప్తుంటే ఏమైందంటే విద్యార్థులంతా కూడా నిద్రపోవడానికి అవకాశం ఉంటుంది. ఇలానే కూర్చొని మనం లెసన్ చెప్తుంటే కానీ ఒక కథ చెప్పడం కానీ చేస్తుంటే వెనక నాకు కనిపించదు.